మహాలక్ష్మి కాఫీ తాగుతూ ఉంటుంది. సడన్గా రేవతి ఏమైంది, ఎక్కడికి వెళ్ళింది, కనిపించకుండా పోవడం ఏంటి అని జనార్దన్ అంటాడు. ఆ కిరణ్ గాడే రేవతిని కిడ్నాప్ చేసి ఉంటాడు బావగారు అని అర్చన అనటంతో ఆ అనుమానంతోనే కదా కిరణ్ని అరెస్ట్ చేపించాం. కానీ కొంచెం డీప్గా ఆలోచిస్తే కిరణ్కి రేవతిని కిడ్నాప్ చేయాల్సిన అవసరం లేదని అర్థమవుతుంది అని జనార్దన్ అంటాడు. వాడికే అవసరం ఉందన్నయ్య, రేవతికి ఆ కిరణ్ గడికి పెళ్లి చేయమని మనం చెప్తున్నాం కదా, అందుకే రేవతిని కిడ్నాప్ చేసి ముహూర్తం టైంకి తీసుకొచ్చి ఈ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు అని గిరి అంటాడు. అంతే బావగారు, కరెక్ట్గా ముహూర్తం టైంకి రేవతిని తీసుకొచ్చి పెళ్లి చేయాలని ప్లాన్ చేసినట్టున్నాడు. ఆ ప్లాన్ని మనం దెబ్బ కొట్టాం, వాడిని అరెస్ట్ చేపించాం అని అర్చన అంటుంది. అవునన్నయ్య, వాడే మన రేవతిని కిడ్నాప్ చేశాడు. పోలీస్ కేసు పెట్టాం కదా, పోలీసులు సెల్లో పెట్టి నాలుగు ఉతికితే నిజమంతా బయటకు వస్తుంది. అప్పుడు మనం రేవతిని విడిపించుకోవచ్చు, ఈ పెళ్లి క్యాన్సిల్ చేయొచ్చు అని గిరి చెప్తాడు. కానీ సీత ఈ పెళ్లి జరిపిస్తానని మనతో ఛాలెంజ్ చేసింది కదా, ఆ కిరణ్ గాడు రేవతి ఎక్కడ ఉందో రామ్ సీతలకు చెప్తే రామ్ సీత రేవతిని విడిపించి పోలీసులకు చూపిస్తే కిరణ్ని కూడా వదిలేస్తారు కదా, అప్పుడు రామ్ సీత రేవతి కిరణ్ల పెళ్లి జరిపిస్తారు అని అర్చన చెప్తుంది. అది కూడా నిజమే, అలా జరిగితే గనక మనం మళ్ళీ ఓడిపోయినట్టు అవుతాము. ఏం చేద్దాం మహా అని జనార్దన్ అడుగుతాడు. ఏంటి మహా ఏం మాట్లాడట్లేదు అని చెప్పి జనార్దన్ అడగడంతో రేపు ఈ పెళ్లి జరగదు అని మహాలక్ష్మి చెప్తుంది. ఎందుకు జరగదు మహా? రేవతి ఎక్కడ ఉందో ఆ కిరణ్ గాడు సీతారాములకు చెప్తే కనుక వాళ్ళు రేవతిని విడిపిస్తారు కదా, ఆ పెళ్లి జరుగుతుంది కదా అని జనార్దన్ అనటంతో అవును వదిన, సీత ఈ పెళ్లి జరిపిస్తుంది అని గిరి అంటాడు. రేవతి ఎక్కడ ఉందో ఆ కిరణ్ గాడికి కూడా తెలీదు అని మహాలక్ష్మి అంటుంది. కిరణ్కి తెలియదని నీకెలా తెలుసు? మరి కిరణ్ కిడ్నాప్ చేయకపోతే రేవతి ఏమైనట్టు అని జనార్దన్ అంటాడు. రేవతిని నేనే కిడ్నాప్ చేశాను అని మహాలక్ష్మి అంటుంది. ఇక అందరూ కూడా ఒక్కసారి షాక్ అయి లేచి నుంచుంటారు. ఎస్, మీరు విన్నది కరెక్టే, రేవతిని కిడ్నాప్ చేసింది నేనే. రేవతి ఎక్కడో లేదు, మన స్టోర్ రూమ్లోనే ఉంది. సీతకు కూడా రేవతి ఎక్కడ ఉందో తెలిసే అవకాశమే లేదు అని మహాలక్ష్మి అంటుంది. ఇక మరోవైపు రేవతి స్టోర్ రూమ్లో కట్టిపడేసి ఉంటుంది. కట్లు విడిపించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. మరోవైపు రామ్ సీత కారులో వస్తూ ఉంటారు. రేపటి లోపు రేవతి అత్తయ్యను ఎక్కడి నుంచి తీసుకొస్తావు సీత? రేవతి అత్తయ్య రేపటికల్లా దొరకకపోతే ఈ పెళ్లి ఎలా జరిపిస్తావు అని రామ్ అంటాడు. జరిపిస్తాను మామ, తప్పకుండా ఈ పెళ్లి జరుగుతుంది అని సీత చెప్పడంతో అసలు నీ గట్స్ ఏంటో నాకైతే కొంచెం కూడా అర్థం కావట్లేదు. పోలీస్ స్టేషన్లో కిరణ్ గారికి ప్రామిస్ చేశావు, మీ అమ్మా నాన్నలను ఈ పెళ్లి జరిపించడానికి రమ్మని విద్యాదేవి టీచర్తో ఫోన్ చేపించావు, ఇంటి దగ్గర పిన్ని వాళ్ళతో ఛాలెంజ్ చేశావు, ఎలా జరిపిస్తావు అని రామ్ అనటంతో కొన్ని కొన్ని తెలుసుకోవాలంటే కాస్త ఓర్పు ఉండాలి మామా.
తప్పకుండా నిజానిజాలు బయటికి వస్తాయి అని సీత చెప్పడంతో నేను ఫిలాసఫీ అడగట్లేదు, రియాలిటీ అడుగుతున్నాను సీత అని రామ్ అంటాడు. అసలు అత్తయ్యకు సంబంధించి నీ దగ్గర ఎటువంటి ఆధారాలు లేనప్పుడు అత్తయ్యను విడిపించి తీసుకొస్తానని, ఈ పెళ్లి జరిపిస్తానని ఎలా చెప్తావు అని రామనటంతో ఆధారాలు ఉన్నాయి మామ అని చెప్పి సీత అంటుంది. ఏం ఆధారాలు ఉన్నాయి సీత అని రామ్ అడగగానే ఇప్పుడు నీకు ఏం చెప్పను మామ, ఇప్పుడు చెప్తే గనక నీ దగ్గర నేను చెడ్డదాన్ని అవ్వటం తప్ప అంతకు మించి ఏముండదు, నిజం తెలుసుకున్నప్పుడు నీకే తెలుస్తుంది అని చెప్పి సీత అంటుంది. అంటే ఏంటి సీత, నువ్వు మా పిన్నిని అనుమానిస్తున్నావా అని రామ్ అనటంతో ఇప్పుడు ఆ విషయం గురించి డిస్కస్ చేయటం వద్దని చెప్పాను కదా మామా, నువ్వు నేను ఏం చేస్తున్నా కూడా నాకు సపోర్టుగా ఉండు అంతే చాలు అని సీత చెప్పడంతో నీకు అంత గట్స్ ఉన్నప్పుడు నీకు తోడుగా నేనుంటాను సీత, ఎలాగైనా సరే ఈ పెళ్లి జరిపించాలి అని రామ్ అంటాడు. మహాలక్ష్మి అత్తయ్య, ఇదంతా నీ కుట్రేనని నాకు తెలుసు, ఎలా బయటికి తీస్తానో చూడు అని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి, రేవతి, గిరి, జనార్దన్ స్టోర్ రూమ్కి వెళ్తారు. రేవతిని చూసి బాధపడుతూ ఉంటారు. రేవతి నోటికి ఉన్న ప్లాస్టర్ని మహాలక్ష్మి తీసేస్తుంది. చూశారా అన్నయ్య, మహాలక్ష్మి వదిన నన్ను ఎలా కట్టి పడేసిందో అని చెప్పి రేవతి అంటుంది. ఇదంతా నీ చేతులారా నువ్వే చేసుకున్నావు రేవతి అని మహాలక్ష్మి అనటంతో మేం చెప్పిన మాట వింటే ఇక్కడి వరకు వచ్చేది కాదు రేవతి అని చెప్పి అర్చన అంటుంది. ఏంటన్నయ్య, నన్ను ఇలా చూసిన తర్వాత కూడా నా పైన మీకు జాలి కలగట్లేదా? వదలిద్దరూ కలిసి నన్ను ఇబ్బంది పెడుతుంటే మీకు బాధగా లేదా అని రేవతి అంటుంది. మహా వదిన ఏం చేసినా కూడా దానికి అర్థం ఉంటుంది రేవతి, మహా నీ మంచి కోరే చేసింది. నువ్వు ఇలా ఇబ్బంది పడుతుంటే మాకు కూడా బాధగా ఉంది, కానీ నువ్వు మమ్మల్ని ఎదురుకిస్తే మాకు ఇంకా బాధగా ఉంది రేవతి అని జనార్దన్ అంటాడు. చూడు రేవతి, నువ్వు మాకు ఒక్కగానొక్క ఆడపడుచువి, మేం చెప్పిన మాట వింటే కనుక నిన్ను ఇంతకు ముందులాగానే పువ్వుల్లో పెట్టి చూసుకుంటాము అని మహాలక్ష్మి, అర్చన చెప్తారు. ఇక అప్పుడే రామ్ సీత కారు దిగి ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇదేంటి, ఇంట్లో ఎవరూ లేరు, అందరూ రేవతి అత్తయ్యను వెతకడానికి వెళ్ళారా ఏంటి అని రామ్ అంటాడు. ఇక మరోవైపు మహాలక్ష్మి వాళ్ళు, రేవతి ఆ కిరణ్ని వదిలేస్తానని ఇప్పటికైనా ఒక్క మాట చెప్పు, వాడి బాబు లాంటి సంబంధం తీసుకొచ్చి నీకు ఘనంగా ఎంత డబ్బు ఖర్చైనా పెళ్లి చేస్తాము, నీకిష్టమైన కంట్రీలో సెటిల్ చేస్తాము అని జనార్దన్, గిరి చెప్తారు. మీరు ఏం చేసినా నేను కిరణ్ని వదులుకోనన్నయ్య, నాకు కిరణ్తోనే సంతోషం ఉంది అని రేవతి చెప్తుంది. అయితే మేము ఏం చెప్పినా వినవా అని మహాలక్ష్మి అంటూ ఉంటే మీరు నన్ను చంపినా నేను కిరణ్ని వదులుకొని వదినా అని రేవతి అంటుంది. మనం ఎంతలా బతిమలాడుతున్నా రేవతి ఎలా మాట్లాడుతుందో చూస్తున్నారా అని చెప్పి అర్చన అంటుంది. మరోవైపు రామ్ సీత అన్ని రూములు కూడా మహాలక్ష్మి వాళ్ళ కోసం ఎతుకుతూ ఉంటారు. మేము ఎంత చెప్పినా వినవా రేవతి అని చెప్పి జనార్దన్ అంటే, అయితే రేపు ముహూర్త సమయం వరకు నువ్వు ఈ స్టోర్ రూమ్లోనే ఉండు, నిన్ను కిడ్నాప్ చేశాడని చెప్పి ఆ కిరణ్ గాడిని పోలీస్ స్టేషన్లో వేపించాం అని చెప్పి గిరి చెప్తాడు.
ఇక మహాలక్ష్మి అర్చనకు సైగ చేయగానే అర్చన రేవతి మొహాన్ని గట్టిగా పట్టుకుంటుంది. ఇక మహాలక్ష్మి రేవతి మూతికి ప్లాస్టర్ వేసేస్తుంది. ఇక రూమ్ డోర్ క్లోజ్ చేసేసి అలా మెల్లగా బయటికి వస్తూ ఉంటే రామ్ సీత మహాలక్ష్మి వాళ్ళను వెతుక్కుంటూ స్టోర్ రూమ్ వరకు వస్తారు. మహాలక్ష్మి వాళ్లకు రామ్ సీత ఎదురు పడతారు. మీరేంటి ఇక్కడున్నారు అని రామ్ అడగటంతో, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు కదా, ఏమైంది రామ్? ఆ కిరణ్ గాడు రేవతి గురించి ఏమైనా చెప్పాడా అని చెప్పి మహాలక్ష్మి అర్చన అడుగుతూ ఉంటే, చెప్పాడు, ఈ రాత్రికే పెళ్లి చేసుకుంటాడంట, అక్షంతలు వేయటానికి మిమ్మల్ని సిద్ధంగా ఉండమని చెప్పాడు అని సీత చెప్పడంతో, ఏంటి సీత, ఏ టైంలో ఏం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదా, వేళకోళంగా ఉందా అని చెప్పి జనార్దన్ అంటాడు. మరి మీరు మాట్లాడింది ఏమైనా బాగుందా మావయ్య? రేపు పెళ్లి పెట్టుకుని కిరణ్ గారిని అరెస్ట్ చేపించారు కదా అని సీత చెప్పడంతో, రేవతిని కిడ్నాప్ చేసింది వాడు కాబట్టి వాడిని అరెస్ట్ చేపించాం, అసలు కిరణ్తో నువ్వు మాట్లాడావా సీత అని జనార్దన్ అడగటంతో, మాట్లాడాం డాడీ, అత్తయ్యను డిన్నర్ చేసిన తర్వాత ఇంటి దగ్గర వదలటం వరకే కిరణ్ గారికి తెలుసంట అని చెప్పి రామ్ అంటాడు. వాడిని అలా మెల్లగా అడిగితే ఎలా సమాధానం చెప్తాడు? స్టేషన్లో వేసి నాలుగు బాదుళ్ళు బాదితే బయటికి నిజం వస్తుంది అని చెప్పి గిరి అంటాడు. అంత శ్రమేం అవసరం లేదు మామయ్య, రేపు ముహూర్త టైం కల్లా రేవతి పిన్ని ఎక్కడ ఉన్నా కూడా బయటికి వస్తుంది, ఈ పెళ్లి జరుగుతుంది అని సీత చెప్తుంది. ఏంటి రేవతి ఎక్కడుందో నీకు తెలుసా ఏంటి సీత అని మహాలక్ష్మి అనటంతో, మీకు తెలుసా అత్తయ్య అని చెప్పి సీత అంటుంది. మాకు తెలిస్తే రేవతి గురించి మేమెందుకు ఇంత కంగారు పడతాం అని చెప్పి అర్చన అంటుంది. ముహూర్త టైం కల్లా పిన్ని ఎక్కడ ఉన్నా బయటికి తీసుకొచ్చి కిరణ్ గారిని కూడా రిలీజ్ చేపించి పెళ్లి జరిపిస్తాం అని చెప్పి సీత అంటుంది. పదమామ వెళ్దాం అని చెప్పి సీత అంటుంది. రామ్ సీత అక్కడి నుంచి వెళ్ళిపోగానే రేవతికి కిరణ్కి పెళ్లి జరిపిస్తారా? రేవతి మా కంట్రోల్లో ఉంది, ఆ కిరణ్ గాడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, రేవతిని మేం రిలీజ్ చేసే వరకు బయటికి రావటం జరగదు, ఈ పెళ్లి జరగదు అని మహాలక్ష్మి, జనార్దన్, గిరి, అర్చన మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు రామ్ నిద్రపోతూ ఉంటాడు. సీత అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి సీత, రేవతి అత్తయ్య గురించి ఆలోచిస్తున్నావా అని చెప్పి రామ్ అంటాడు. అవును మామ అని చెప్పి సీత అంటుంది. ఏదైనా ఐడియా వచ్చిందా రేవతి అత్తయ్యను బయటికి తీసుకురావటం కోసం అని రామ్ అనటంతో, లేదు మామ ఆలోచిస్తున్నాను, తప్పకుండా ఏదో ఒక ఆలోచన వస్తుంది అని సీత చెప్పడంతో, అత్తయ్యను బయటికి తీసుకురావటం కోసం నీ దగ్గర ఎటువంటి ఐడియా లేదు, బ్లైండ్గా ఆలోచించటం కన్నా వచ్చి పడుకోవటం నయం సీత, అత్తయ్య రేపు కాకపోతే ఎల్లుండైనా దొరుకుతుంది, రేపటి ముహూర్తం క్యాన్సిల్ అవుతుంది, ఎల్లుండి మరొక ముహూర్తం పెట్టించి పెళ్లి జరిపించవచ్చు అని చెప్పి రామ్ చెప్పడంతో, లేదు మామ నేను మాట ఇచ్చాను, రేపే రేవతి పిన్ని పెళ్లి జరగాలి అని సీత అంటుంది. సరే సీత, నేను రేవతి అత్తయ్య రూమ్ వెతుకుతాను, ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని రామ్ చెప్పడంతో, సరే మామ వచ్చేటప్పుడు ఈ బాటిల్ నిండా వాటర్ తీసుకురా అని చెప్పి సీత అంటుంది. ఇక రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే రేపు ఇదే చెయ్యాలి అని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు రేవతిని కట్టిపడేసిన రూమ్లో రేవతికి ఎదురుగా అన్నము, వాటర్ గ్లాస్ ఉంటుంది.
ఇక రేవతి గిరి అర్చనలు చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటుంది. ఎలాగైనా సరే నేను ఇక్కడి నుంచి తప్పించుకొని కిరణ్ని కాపాడాలి అని మనసులో అనుకుంటుంది. ఇక అప్పుడే రామ్ వాటర్ కోసం ఫ్రిడ్జ్ దగ్గరకు వస్తాడు. రేవతి తన దగ్గరలో ఉన్న వాటర్ గ్లాస్ని తన్నేస్తుంది. దాంతో గ్లాస్ కింద పడి పగిలిపోతుంది. ఏంటి ఆ సౌండ్ ఆ రూమ్లో నుంచి ఎలా వచ్చింది అని చెప్పి రామ్ ఆ రూమ్ దగ్గరకు వెళ్ళబోతూ ఉంటాడు. ఎదురుగా మహాలక్ష్మి వస్తుంది. ఏంటి పిన్ని నువ్వు ఈ టైంలో అని రామ్ అడగటంతో నువ్వేంటి రామ్ ఇప్పుడు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతుంది. వాటర్ కోసం ఫ్రిడ్జ్ దగ్గరకు వచ్చాను, ఏదో పగిలిన సౌండ్ ఆ రూమ్లో నుంచి వచ్చింది, ఏంటా అని వెళ్తున్నాను పిన్ని అని రామ్ చెప్పడంతో నాకు కూడా అదే సౌండ్ వచ్చి బయటకు వచ్చాను. సౌండ్ వచ్చింది ఆ రూమ్లో నుంచి కాదు, అదిగో అటువైపు చూడు అని మహాలక్ష్మి చెప్పడంతో రామ్ అటువైపు చూసేసరికి అక్కడ ఫ్లవర్ వాజ్ పగిలి ఉంటుంది. ఓ అంతేనా పిన్ని, నేను ఆ రూమ్లో ఏం జరుగుతుందా అని కాస్త కంగారు పడ్డాను అని చెప్పి రామ్ అంటాడు. సరే రామ్ వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఈ టైంకి నేను మేల్కోతో ఉండబట్టి సరిపోయింది, లేకపోతే రామ్ రేవతిని చూసేసేవాడు. ఎందుకైనా మంచిది, కాస్త జాగ్రత్తగా ఉంటే రేపటికల్లా ముహూర్త టైం అయిపోతుంది, సీత ఓడిపోతుంది, ఆ తరువాత ఏం చెయ్యాలో ఆలోచించొచ్చు అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. భగవంతుడా ఇక నువ్వే నన్ను కాపాడాలి, నేను ఇక్కడ ఉన్నట్టు రామ్ సీతలకు తెలిసేలా చెయ్యి అని రేవతి మనసులో అనుకుంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. రామ్ సీత రిజిస్టర్ ఆఫీస్కు వస్తారు. ఏంటి సీత రిజిస్టర్ ఆఫీస్కి తీసుకొచ్చావు అని రామ్ అడగటంతో ఇప్పుడున్న సమయంలో మండపం పెళ్లి కుదరదు, అందుకే రిజిస్టర్ మ్యారేజ్ కరెక్ట్ అని చెప్పి సీత అంటుంది. ఏంటి సీత నీకేమైనా పిచ్చి పట్టిందా? రేవతి అత్తయ్య ఎక్కడుందో తెలీదు, కిరణ్ గారు పోలీస్ స్టేషన్లో ఉన్నారు, ఎలా పెళ్లి జరిపిస్తావు, అసలు బ్లైండ్గా ఫాలో అవుతున్నావేంటి అని రామ్ అనటంతో ఎందుకు ఏంటి క్వశ్చన్స్ వేయకుండా లోపలికి వెళ్ళి 2-3 గంటల్లో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వస్తారు, అన్నీ దగ్గరుండి సిద్ధం చేపించు పోమామా అని చెప్పి సీత అంటుంది. సీత ఆఖరి నిమిషంలో నన్ను ఫూల్ని చేయవు కదా అని రామ్ అంటాడు. అలా చేసేదాన్ని అయితే కనుక ఇంతవరకు తీసుకొచ్చేదాన్ని కాదు మామా, అసలు డ్రామా ఇప్పుడే మొదలవుతుంది అని చెప్పి సీత చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.